అమెజాన్ ప్రైమ్ వీడియో దాని అత్యంత ఖరీదైన స్పై థ్రిల్లర్ ఫ్రాంచైజ్ లో భాగంగా సమంత నటించిన సిటాడెల్ హనీ బన్నీతో పాటు ఇటాలియన్ సిరీస్ సిటాడెల్ డయానాని రద్దు చేసినట్లు ప్రకటించింది. అమెజాన్ ఎంజీఎం స్టూడియోస్ ఈ స్పిన్ ఆఫ్ ల కథాంశాలను సిటాడెల్ సీజన్ టూ లో ఇన్కార్పొరేట్ చేయనున్నట్లు తెలిపింది. ఈ రద్దుకు ప్రధాన కారణం స్పిన్ ఆఫ్ లు అంతర్జాతీయంగా ఆశించిన స్థాయిలో వ్యూస్ సాధించలేకపోవడం. సిటాడెల్ హనీ బన్నీ భారతదేశంలో మంచి ఆదరణ పొందినప్పటికీ గ్లోబల్ బ్రేక్అవుట్ గా నిలవలేకపోయింది. అదే సమయంలో సిటాడెల్ డయానా ఇటలీలో రికార్డును సృష్టించినప్పటికీ అంతర్జాతీయ వ్యూస్ సంతృప్తికరంగా లేవు. ప్రియాంక చోప్రా, రిచర్డ్ మార్టిన్ నటించిన సిటాడెల్ చిత్రం రెండు వేల ఇరవై మూడులో చాలా హైప్ తో విడుదలైంది. దాని నిర్మాణంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ చివరికి అది ప్రేక్షకుల ముందుకొచ్చింది. Samantha ruth Prabhu, వరుణ్ ధావన్ నటించిన Indian spin off Citadel Honey Bunny, Matilda De Angelis నటించిన Italian spin off Citadel Diana రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైంది. ఇది పెద్ద సంఖ్యలో ప్రేక్షకులను ఆకర్షించగలదని చెప్పారు. కానీ ఇప్పుడు అమెజాన్ ఎంజీఎం స్టూడియోస్ నుంచి భారతీయ ఇటాలియన్ స్పిన్ ఆఫ్ లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. రెండో సీజన్ విడుదల గురించి కూడా ఒక అప్డేట్ ఉంది. గతంలో రెండు వేల ఇరవై ఐదులో విడుదల అవుతుందని భావించిన ఈ సిరీస్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు రెండో త్రైమాసికంలో విడుదల కానుంది. Amazon M G M studio Citadel Honey Bunny and the Citadel Diana television అధిపతి వెర్నర్ సాండర్స్ డెడ్ లైన్ తో మాట్లాడుతూ ఈ సినిమా కథాంశం the Citadel రెండవ సీజన్ లో అల్లుకొని ఉంటుందని అన్నారు. భారతీయ ఇటాలియన్ ప్రదర్శనలు వ్యక్తిగత సిరీసులుగా కొనసాగవని ఆయన అన్నారు. సిటాడెల్ రెండవ సీజన్ తన అత్యంత ఉత్తేజకరమైన సీజన్ అవుతుందని ప్రియాంక చెప్పింది. ఈ షో రెండో సీజన్ చిత్రీకరణ ఇప్పటికే పూర్తయింది. మొదటి సీజన్ మూడు సంవత్సరాల తర్వాత రెండో సీజన్ ప్రీమియర్ అవుతోందని ఆమె తెలిపింది. రిపోర్టుల ప్రకారం Citadel Diana and the Citadel Honey Bunny ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు అయితే పొందలేదు. గత సంవత్సరం వాటి ప్రీమియర్ తర్వాత వాటి భవిష్యత్తు అనిశ్చితంగా ఉంది. సిటాడెల్ మెక్సికో వంటి ఇతర స్పిన్ ఆఫ్లపై ఉత్పత్తి కూడా నిలిపివేశారు. కొన్ని రోజుల కిందట ఈ షో రెండో సీజన్ తో బృందం సంతృప్తి చెందలేదని the Hollywood reporter తెలిపింది. రెండో సీజన్ లో ఇప్పటి వరకు చూసిన దానితో స్టూడియో సంతృప్తి చెందలేదని అంతర్గత వ్యక్తులు తెలిపారు. అమెజాన్ ఎంజీఎం స్టూడియోస్ మాజీ హెడ్ జెన్నిఫర్ సడన్ గా గుడ్ బై చెప్తూ ఈ షో ప్రమాదంలో పడిందని అన్నారు. సిటాడెల్ మొదటి సీజన్ రెండు వేల ఇరవై మూడులో విడుదలకు ముందు చాలా ఇబ్బందులు పడింది. అనేక రీషూట్లు, షోరన్నర్లలో మార్పులు, ఇతర నిర్మాణ బృందాలతో ఆ ఆరు ఎపిసోడ్ల రన్ కోసం బడ్జెట్ ను రెండు వందల మిలియన్ డాలర్ల బడ్జెట్ దాటింది. ఇది ఇప్పటి వరకు ఉత్పత్తి చేసిన అత్యంత ఖరీదైన సిరీస్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.